నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురంలో మార్చి 19 నుండి 22 వరకు పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. DCCB డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో కొండాయిగూడెం, కొమ్మినేపల్లి, పండితాపురం భక్త బృందం జాతరకు అవసరమైన ఏర్పాట్లను పూర్తి చేసింది. ఈ సందర్భంగా జాతర భక్త బృందంతో కలిసి మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ దాదాపు 900 సంవత్సరాల నుండి శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర కళ్యాణం జాతర పెద్ద ఎత్తున జరుగుతుందని, గతంలో తాళ్ల తిరునాళ్లుగా ప్రసిద్ధి పొందింది అని, కార్యక్రమం ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, నల్గొండ, వరంగల్ జిల్లాల నుండి భారీ ఎత్తున భక్తులు పాల్గొంటారని తెలిపారు. ఈ మేరకు తోరణాలంకరణ, పెండ్లి కుమారుని చేయుట నిర్వహించామని, 20న 10 గంటలకు మహా అన్నదానం, రాత్రి 12 గంటలకు స్వామివారి కళ్యాణం, 21న ఊరేగింపు, 22న పూర్ణాహుతితో జాతర ముగుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిసిసి కార్యదర్శి రామరెడ్డి గోపాల్ రెడ్డి, మత్స్యశాఖ సహకార సంఘం అధ్యక్షులు మేకల మల్లికార్జునరావు, మేకపోతుల మహేష్, బానోతు నరసింహానాయక్, జక్కంపూడి వెంకటేశ్వర్లు, చల్లా మల్లయ్య, బండి లక్ష్మీ నర్సు, తొండల ముత్తయ్య, బండి ఉపేందర్, బద్దల శేఖర్, జల్గం సీను, బత్తుల వీరబాబు, చల్లా వీరన్న తదితరులు పాల్గొన్నారు.